హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను చినిగిపోయిన బట్టలతో యూజ్ఫుల్ ఐడియాస్ అయితే ఉన్నాయి. ప్లీజ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా క్లిక్ చేసి వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. యూజ్ఫుల్ వీడియోస్ ఐడియాస్ అయితే చాలా ఉన్నాయి. మనం పాత బట్టలని ఈ విధంగా పడేస్తుంటాం కదా, చినిగిపోయిన బెడ్షీటు, చిరిగిపోయిన ప్యాంట్లు, షర్ట్లు ఏవైనా కానీ ఇలా అందంగా మళ్ళీ మనం మార్చుకోవచ్చు పడేసే కంటే. చూడండి, చినిగిపోయిన ప్యాంటు ప్రతి ఒక్కటి చినిగిపోయినవి పాతగా పనికిరావు అనుకున్నప్పుడు ఈ విధంగా మనకు చాలా బాగా యూజ్ అవుతాయి. ప్రతి ఒక్కరికి యూజ్ అయినండి. మా ఛానల్లో వీడియోస్ అన్నీ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాను. మా ఛానల్ని చూడడానికి ప్రతి ఒక్కరూ అలవాటు అవ్వండి ఫ్రెండ్స్. ప్లీ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసేటప్పుడు క్లిక్ చేసి వీడియో అయితే చూడండి. చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ఒక్కరికి ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇంకా చేసుకున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూసారు కదా, చినిగిపోయిన ప్యాంటుని ఈ విధంగా ఒక కాల్ సైడు ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. అంటే పొడవు పది ఇంచులు, వెడల్పు ఐదు ఇంచులు, వెడల్పు ఐదు ఇంచులు వెడల్పు, పొడవు వచ్చేసి పది ఇంచులతో కట్ చేసుకుంటున్నాను. దీనికి మెజర్మెంట్ కూడా అంత అవసరం లేదు, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు పీసులు అయితే కట్ చేసుకోవాలి. పూర్తిగా పనికిరావు పడేసే కంటే ఈ విధంగా యూజ్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇలా పొడవు పదించులు, వెడల్పు నా ఐదించులు అయితే కట్ చేసుకున్నాను కదా. మళ్ళీ మిగిలిన చినిగిన క్లాత్ని లోపల వేసుకొని పైన ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. చాలా యూస్ఫుల్ ఐడియాస్ అండి. మా ఛానల్లో ఈ ఒక్కటే కావు, చాలా ఉంటాయి. ప్లీజ్ వీడియో అయితే క్లిక్ చేసి అయితే చూడండి. ఇలా చూడండి, ఇలా చినిగిందని చినిగిన దగ్గర తీసేసి మిగతా క్లాత్ అంతా మంచిగానే ఉంటుంది కదా. ఆ మిగిలిన క్లాత్ను మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు. అలానే నేను రెండు పీసులు రెండు పార్టులు చేసుకోవడానికి ఇంకో లెగ్ పీ సైడ్ కూడా కట్ చేసి ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మనం మెజర్మెంట్ తీసుకున్నాం కదా, దానిపైన పెట్టి ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఛానల్లో షర్టులతో, ప్యాంటులతో, చీరలతో ప్రతి ఒక్క దాంతో అండి. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ ఉంటాయి. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేసి వీడియో లాస్ట్ వరకు క్లిక్ చేసి అయితే చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇలా రెండు పీసులు కట్ చేసుకున్న తర్వాత లోపల వేస్ట్ క్లాత్ అంతా పెట్టేసుకున్నాం కదా, లాస్ట్ చివర ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అయితే చుట్టూరు వేసుకోవాలి. ఇలా.
ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఈ అవుట్లైన్ సైడు ఇలా చూడండి, ఈ విధంగా లోపలికి మలుచుకొని పైనుంచి అయితే ఒక కుట్టు వేసుకోవాలి. మనం ఎన్నో విధాలుగా యూజ్ చేసుకోవండి యూజ్ చేసుకోవచ్చండి. ఓల్డ్ క్లాత్లు, చీరలు, ఈ డ్రెస్సెస్వి ఏవైనా మనము బ్లౌజ్ పీసులు కూడా మిగిలినవి ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. చాలా ఉపయోగమే ఉంటుంది. ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇలా చుట్టూ కుట్టేసుకున్న తర్వాత మనకి నాలుగు సైడ్లు డబ్బా షేప్లో క్లోజ్ అయిపోద్ది అనమాట. క్లోజ్ అయిపోద్ది. క్లోజ్ అయిపోయిన తర్వాత ఇలా లైన్ లైన్గా ఒక ఇంచు ఇంచు వెడల్పు గ్యాప్ ఇచ్చుకొని ఇలా కుట్టు వేసుకోవాలి చుట్టూ. చూడండి, ఈ విధంగా ఇంచు ఇంచు గ్యాప్ ఇచ్చుకొని మొత్తం కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఖర్చుల్ని, దారాలని, ఖర్చులు ఉండవు, దారాలని కట్ చేసుకొని నీట్గా ఈ విధంగా రెండు పీసులు రెడీ చేసుకోవాలి. సేమ్ అలానే కట్ చేసుకొని రెండు పీసులు అయితే కట్ చేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా బాగా ప్రతి ఒక్క ఇంటికి అవసరమేనండి ఇవి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి ఇవి. ఇప్పుడు మనము వంట చేసుకున్న తర్వాత మామూలుగా మసిగుడ్డలు కనేసి జాకెట్ పీసులు, క్లాత్లు తీసుకుంటుంటాము. అవి జారిపోవడము, అందులో ఇందులో పడిపోవడము అంత మంచిగా అనిపించవు. ఇలా రెండు కనుక కుట్టేసుకొని మనము వేడి ఏమైనా దించేటప్పుడు ఈ విధంగా దించుకున్నామంటే చాలా యూజ్ అవుతుంది. ఇంతకు ముందు నేను ఒక ఎనిమిది సంవత్సరాల ముందు అయితే కుట్టాను. అవి ఇన్ని రోజులైతే ఆగాయి. ఇప్పుడు మళ్ళీ అవి చినిగిపోయాయని ఇప్పుడు కుట్టుకున్నాను. చాలా యూజ్ అయ్యింది కదా. ఈ ఐడియా కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సెకండ్ వచ్చేసి ఇది బెడ్షీట్ అండి, సింగిల్ బెడ్ బెడ్షీటు. అయితే ఇది చినిగిపోయింది, మొత్తం పికిలేసింది అనమాట. చూడడానికి కొత్తగా ఉంది కానీ మనం ఒక్కొక్కసారి కొనేటప్పుడు వెంటనే పోతాయి కదా, ఈ బెడ్షీట్ అట్లనే అయ్యింది. ఇది చినిగిపోయిన తర్వాత చినిగిన సైడ్ ఉంచేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. దీనికి చుట్టూరు కుట్లు ఉంటాయి కదా, జిగ్జాగ్ ఉంటుంది అనమాట. ఇలాంటి కొంచెం పాలిస్టర్ క్లాత్లకి, బెడ్షీట్లకి, సింగిల్ బెడ్షీట్కి ఇలాంటి అవుట్లైన్ కుట్టేసే ఉంటుంది. మనం ఒక్క సైడ్ కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. నేను చినిగిన సైడ్ వదిలేసి ఈ ఒక సైడ్ చినిగిన సైడ్ ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇలా ఒక రెండు మడతలు వేసుకొని మడత వేసి ఇలా చివరికి కుట్టేసుకోవాలి. ఇలా రెండు మడతలు ఫోల్డింగ్ చేసుకుంటే మామూలుగా మనం చీరకు అంచులు కుట్టుకుంటాం కదా, అంచులు కుట్టేటట్టు ఈ విధంగా కుట్టేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ.
మనకి మూడు వైపులు కుట్టేసే వస్తుంది బెడ్షీట్ కదా. చిన్నగన్ సైడ్ మనం తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఒక్క సైడ్కి ఇలా రెండు మడతలు వేసుకొని ఇలా కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. చాలా ఈజీ, సింపుల్, చాలా యూజ్ఫుల్ అండి. ఇలా మొత్తం కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక సైడ్కి కుట్టేసే ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు బొందు బొందు పెట్టుకోవడానికి, అంటే మనము తాడు వైరు ఏదైనా ఎక్కించుకోవడానికి ఇలా కుట్టేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. క్లిక్ చేసి అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోస్ అంతగా గ్రోత్ అవ్వట్లేదు, ఎవ్వరూ చూసి లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ విధంగా మొత్తము కుట్టేసుకోవాలి. మనము ఒట్టిగా వేస్ట్గా పడేసి ఒక మూలను పడేసుకునే కంటే ఇలా అందంగా రెడీసుకో రెడీ చేసుకోవచ్చు. ఇది చినిగిపోయిందని నేను పక్కన పడేస్తే ఇంత మంచి ఐడియా అయితే మిస్ అవుతాం కదా, మళ్ళీ యూజ్ అవుతుంది కూడా చాలా బాగా. ఇలా కుట్టేసుకున్నాం కదా. అయితే కిటికీకి మనకి కిటికీ సెల్ఫ్ కిటికీకి అయితే డోర్ కర్టన్స్ అవి ఉండవు కదా, అలాంటప్పుడు మనం కొని తెచ్చుకుంటే డబ్బులు వేస్ట్ అండి. ఇలా ఈ బెడ్షీట్ సగం చినిగింది కదా, ఈ విధంగా నేనైతే కుట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగా యూజ్ అయ్యిందో. సగానికి చిరిగి చిరిగిన తర్వాత ఆ ఉన్న సైడ్ ఉంటుంది కదా, ఆ మంచిగా ఉన్న సైడ్ ఏమో ఈ విధంగా అయితే కుట్టేసుకున్నాను. ఇంకా చినిగిన సైడ్ కూడా అది కూడా యూజ్ చేసుకున్నానండి. వెనక కిచెన్లో కిటికీ దగ్గర ఇలా ఒక సైడ్కి చినిగింది, ఈ విధంగా కుట్టేసుకొని చూడండి ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా మడత వేసుకున్న మనకి ఆ చిరిగింది అయితే కనిపించదు. నేను రెండు కర్టన్స్ అయితే ఈ విధంగా కుట్టేసుకున్నాను. చూడండి ఇలా ఇలా మడత వేసుకున్నాం అనుకోండి కనిపించదు. ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. రెండు కిటికీలకైతే పడేసేద్దాం అనుకునే బెడ్షీట్ని ఇలా యూజ్ చేసుకున్నాను. ఇది చీర అండి. చీర కూడా మనం బొంతలు చినిగిపోయి పాత ఓల్డ్ బంతులు ఉంటాయి కదా, ఆ బంతులు మామూలుగా వేయాలంటే చూడడానికి మంచిగా అనిపించదు. అయితే చీరని ఈ విధంగా కుట్టేసుకొని ఈ విధంగా కుట్టేసుకొని నేను ఈ బొంతకైతే గ్లౌజులో వేసుకుంటున్నాను. చూడండి ఓల్డ్ వేస్ట్ అని పడేసి కంటే ఈ విధంగా అయితే నేను యూజ్ చేసుకున్నాను. ఈ ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.